యాకోబు జ్యేష్ఠత్వాన్ని సంపాదించడానికి ఒక త్యాగం చేశాడు. జీవితంలో నువ్వు ఏది పొందుకోవాలన్నా త్యాగాలతోనే నువ్వు పొందుకోగలుగుతావు. ఏంటి యాకోబు చేసిన త్యాగం? అసలు యాకోబు చిక్కుడుకాయల కూర ఎందుకు చేశాడు? తాను తినాలని. ఆకలితో ఆయన అల్లాడిపోతూ ఆవురావురమంటున్న సమయంలో ఏశావు వస్తే తన ఆకలిని చంపుకొని, తన ఆశను చంపుకొని, జ్యేష్ఠత్వాన్ని పొందుకోవాలనే ఆ మిక్కిలి మక్కువతో తన ఆకలిని చంపుకొని అన్నాన్ని అన్నకిచ్చి అన్న దగ్గర నుంచి జ్యేష్ఠత్వం పొందుకున్నాడు. దైవజనమా, జీవితంలో నీవు కానీ నీ పిల్లలు కానీ ఏదైనా సాధించాలంటే, ఏదైనా పొందుకోవాలంటే, సమరంలో నీ ఒక విజేతగా నిలవబడాలంటే కొన్ని త్యాగాలు నీ బ్రతుకులో చేయాలి. చదువుకునే బిడ్డలు నిద్ర త్యాగం చేయాలి. చదువుకునే బిడ్డలు తిండి త్యాగం చేయాలి. జీవితంలో నువ్వు ఏదైనా సాధించాలంటే బ్రతుకులో కొన్ని త్యాగాలు చేయాలి. త్యాగపు పునాదుల మీదే విజయపు నిర్మాణాన్ని నువ్వు కట్టగలుగుతావు. ఆమేన్.